నమస్తే friends, welcome to Spoorthi news. ఒక మారుమూల గ్రామీణ ప్రాంతమైనటువంటి మాడుగుల మండల ప్రాంతం నుంచి కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రం నుంచి అనేక పర్యాయాలు ఎమ్మెల్యేగా తన బాధ్యతలు నిర్వహించి అనంతరం జాతీయ రాజకీయాల్లో ప్రవేశించి తనకంటూ ఒక ప్రత్యేక ప్రస్థానాన్ని కొనసాగించినటువంటి జైపాల్ రెడ్డి పేరుతో నూతన జిల్లాగా ఏర్పాటు చేస్తే ఆ కొత్త జిల్లా కల్వకుర్తిని ఏర్పాటు చేసి ఈ జైపాల్ రెడ్డి పేరు కనుక పెడితే చరిత్రలో ఎప్పుడు ఆయన పేరు నిలిచి ఉంటుంది. కల్వకుర్తి చరిత్రలో ఆయన పేరు ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతుందనే కోణంలో ఆయన అనుచరులు కావచ్చు, అనేక మంది విద్యావంతులు, మేధావులు ఈ ప్రాంతానికి సంబంధించిన వారందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే సీనియర్ నేత కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించి అనేక దశాబ్దాలుగా రాజకీయాల్లో కొనసాగడంతో పాటు ప్రజా క్షేత్రంలో ఉంటూ నిరంతరం ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి పెద్దలు సార్ వెంకటేశ్వర సార్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అంటే ఇప్పుడు కల్వకుర్తిని కనుక కొత్త జిల్లాగా ఏర్పాటు చేసి జైపాల్ రెడ్డి గారి పేరు పెడితే ఎట్లా ఉంటుంది అంటే భవిష్యత్ తరాలకు మీరు ఇచ్చే సూచనలు కావచ్చు, జైపాల్ రెడ్డి గారు గతంలో మన కల్వకుర్తి ప్రాంత అభివృద్ధి కోసం ఆయన చేసిన సేవలు మీరు దగ్గరుండి చూడడం జరిగింది కాబట్టి మీకు అనుభవం ఉంది కాబట్టి మీరు ఏమంటారు సార్?
ముఖ్యంగా జైపాల్ రెడ్డి గారిని గురించి మాట్లాడాలంటే ఆయన ఒక ఉన్నత విద్యావంతుడు. మా ప్రాంతంలో ఆయన జన్మించడం వల్ల మా ప్రాంతానికే పెద్ద పేరు ప్రఖ్యాతులు తెచ్చిండు. ఆయన ఆయన విద్యార్థి దశ నుంచి ఉద్యమాలలో పాల్గొని తర్వాత ఆయన కేంద్ర మంత్రి స్థాయి వరకు ఎదిగి ఆయన ఈ ప్రాంతానికి ఎలానైనా అభివృద్ధి తెచ్చిండు, ఎన్నో విధాల కృషి చేసిండు. ఆయనకి ఈ ప్రాంత ప్రజలు ఎప్పటికీ రుణపడి ఉంటారు. తర్వాత ఆయన తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణ కొరకు చాలా ప్రయత్నం చేసి పార్లమెంట్లో అప్పుడు రాని పరిస్థితిలో మెజార్టీ లేని తెలంగాణ ప్రజాసమితికి కానీ, పోరాటం చేసే తెలంగాణ ప్రజాసమితికి కానీ, వీటికి కానీ మెజార్టీ లేకుంటే కాంగ్రెస్ పెద్దలను ఒప్పించి ఆ రోజు సోనియా గాంధీని, మన మన్మోహన్ సింగ్ను అందరినీ ఒప్పించి పార్లమెంటులో పెద్ద ఆంధ్ర ప్రాంత పాలకులు పెద్ద గొడవ చేస్తే ఆయన పార్లమెంటు తలుపులు మూయించి బిల్ పాస్ చేయించిన మహానుభావుడు. ఈ ప్రాంత ప్రజలకు ఎన్నడూ ఆయన రుణం తీర్చుకోలేనటువంటిది.
ప్రధానంగా సార్ అంటే జైపాల్ రెడ్డి సార్తో మీకున్న అనుబంధం ఏంటి సార్? అంటే ప్రత్యక్షంగా మీకున్న అనుబంధం ఏంటి సార్?
జైపాల్ రెడ్డి గారితో నేను కాలేజీ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత, నా విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత నేను ఆయన ఎంబడి ఆయన వెంబడే నడుస్తూ, ఆయన వెంబడే ఉంటూ, ఆయనకు ప్రధాన అనుచరుడిగా ఉంటూ అన్ని కార్యక్రమాలల్లో పాల్గొని ఆయన సహాయ సహకారాలు పొంది మేము రాజకీయంగా కానీ మామూలు ప్రజలకు కానీ ప్రజాక్షేత్రంలో కానీ ఉండి ప్రజా సమస్యలు తీర్చడంలో మా వంతు మేము ఆయన ఆధారంతో, ఆయన బలంతో, నిజంగా చెప్పాలంటే ఆయన బలంతో మేము అన్ని కార్యక్రమాలు చేసి ఈ ప్రాంతంలో మమ్మల్ని కూడా ఇప్పటికి కూడా ప్రజలు ఎప్పుడూ గుర్తుంచుకునేటట్టు చేసిన మహానుభావుడు ఆయన.
ప్రధానంగా సార్, మన కల్వకుర్తి ప్రాంతంలో పుట్టినటువంటి జైపాల్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ప్రధానంగా ఆయన చేసినటువంటి సేవలు కావచ్చు, గుర్తుండే విశేషాలు ఏమున్నాయి సార్ మీరు భావిస్తారు?
ఆయన మొదట మొదలు ఎమ్మెల్యేగా వచ్చినప్పటి నుంచి, నాకు తెలిసినప్పటి నుంచి, నేను యువకునిగా ఉన్న రోజు ఉన్నప్పటి నుంచి ఆయన ఈ ప్రాంతానికి ప్రతి ఊరికి విద్యుత్ విద్యుత్ శక్తి రావడానికి ఆయనే ప్రధాన కారణము. తర్వాత ప్రతి ఊర్లో కరెంటు ఫెయిల్యూర్లు అయితే ట్రాన్స్ఫార్మర్లు కానీ వాటిని ఫెయిల్యూర్లు లేకుండా చేయడంలో ఈ ప్రాంతానికి అయితే ఆయన చాలా కృషి చేశాడు. తర్వాత కల్వకుర్తి ఎత్తిపోతల పథకంలో మినిస్టర్ గారు ఉన్నప్పుడు కల్వకుర్తికి దోలుకొచ్చి మమ్మల్ని అందరినీ మీటింగ్ పెట్టి అక్కడి నుంచి ఈ కాలువ రావడానికి సిక్స్టీ టూ డైవర్షన్ కాలువ రావడానికి, మా ప్రాంతాన్ని నీళ్లు రావడానికి ఆయన కృషి వల్లనే కొన్ని పనులు ఆయన పోయిన తర్వాత మిగిలిపోయినాయి. తర్వాత ఇప్పుడు వచ్చిన తర్వాత గతంలో ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు కాలువను అక్కడక్కడ ఉంటే రిపేర్లు చేసి ఇప్పుడు నీళ్లు వదలడం అయింది. మా ప్రాంతానికి చాలా మేలు చేసిండు ఆయన. ఇంకా ఏంటంటే రాజకీయంలో ఆయనకున్నంత మోరాలిటీ అంటే నైతికత ఇంకె ఏ రాజకీయ నాయకుల్లో మా మేమున్న మా ప్రాంతంలో కానీ నేను నాకు తెలిసిన రాజకీయ నాయకుల్లో ఎవరి దగ్గర కూడా ఆయనకు ఉన్నంత నైతికత కానీ బాధ్యత కానీ చిన్న కార్యకర్త నుంచి పెద్దవాళ్ళ దగ్గర అందరితోటి కలిసిపోయి అందరికీ పనులు చేసి పెట్టి ఎవరి మనసు నొప్పించుకున్న మహా గొప్ప నాయకుడు ఆయన. ఇంకోటి, పార్లమెంట్లో ఆయనకు బెస్ట్ పార్లమెంట్ అవార్డు ఇచ్చినప్పుడు మమ్మల్ని మేము పోయినాం అక్కడికి. అక్కడ సోనియా గాంధీ గారితో మిగతా వాళ్ళతోటి కాంగ్రెస్ పెద్దలతోటి పరిచయం చేసి this is my country people అని పరిచయం చేసిన గొప్ప వ్యక్తి.
ప్రధానంగా సార్, అంటే ఈ ప్రాంతానికి సంబంధించి జైపాల్ రెడ్డి గారి పేరు కనుక పెడితే జిల్లా అంటే జిల్లాగా ఏర్పాటు చేసి కల్వకుర్తిని, ఇందుకోసం మీ వంతు ప్రయత్నం ఏమైనా ఉంటుందా? ఈ తరానికి సంబంధించిన యువత కావచ్చు, విద్యావంతులు కావచ్చు, మేధావులు కావచ్చు, ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ మీరు ఎలాంటి సూచనలు సలహాలు ఇస్తారు సార్? అంటే ఆయన పేరు పెట్టాలి, కొత్త జిల్లాను ఏర్పాటు చేయాలనే కోణంలో మీ సూచన ఏంటి సార్?
కల్వకుర్తి జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసి, లేకపోతే కొత్త జిల్లాలు ఏర్పాటు చేసి ఈ ప్రాంతానికి మా ప్రాంతానికి ఒక కొత్త జిల్లా చేసి ఇప్పుడు ఫోర్త్ సిటీ అంటున్నారు, ఇంకా వేరే అంటున్నారు. ఈ కల్వకుర్తికి కానీ మా ప్రాంతానికి ఆయన పేరు పెట్టడంలో ప్రభుత్వం ధన్యమవుతుంది. జైపాల్ రెడ్డి గారు కాదు, మా కార్యకర్త మా కార్యకర్తల మనోభావాలన్నీ దానికి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. దాని కొరకు కావాలని కృషి చేస్తాం. ఒకవేళ ఈ ప్రాంతాన్ని చేసి వేరే పేర్లు ఏం పెట్టినా కానీ మేము ప్రజా ఉద్యమం చేయడానికి కూడా ఉంటాం. జైపాల్ రెడ్డి గారికి చిరస్థాయిగా నిలిచిపోవాలంటే ఆయన ఆయన పేరు పెట్టవలసిందే. ఆయన మహానుభావుడు, గొప్ప వ్యక్తి. ఆయన పేరు పెడితే ఈ ఈ ఆయన చేసిన సేవలకు ఈ ప్రాంతం ప్రజలు సదా ప్రభుత్వానికి కృతజ్ఞులై ఉంటారని నా మనోభావన.
Thank you sir.
Thank you.